Gautami Gayatri న్యూస్కి స్వాగతం. వార్తలలోని ముఖ్యాంశాలు. అనంతపురం జిల్లా గుత్తికోటలో జెడ్పీ ఉన్నత పాఠశాలలో ఉపాధ్యాయులు మరియు అధ్యాపకుల ఆధ్వర్యంలో గుత్తి మున్సిపల్ చైర్పర్సన్ వన్నూర్ బి అధ్యక్షతన విద్యార్థుల తల్లిదండ్రులతో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమములో గుత్తి మున్సిపల్ చైర్పర్సన్ వన్నూర్ బి మాట్లాడుతూ విద్యార్థులు శ్రద్ధగా తమ విద్యాభ్యాసం పూర్తి చేసుకుని అభివృద్ధి చెందాలని కోరారు. సోషియల్ మీడియాకు దూరంగా ఉండాలని, ఎంతో అవసరమైతే తప్ప సోషియల్ మీడియా వాడకం జరపాలని, అది కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలని కోరారు. ఈ విషయంలో తల్లిదండ్రులు తమ పిల్లల పట్ల చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది అని అన్నారు. ప్రస్తుత సమాజంలో జరిగే సంఘటనల ద్వారా మనము ఇటువంటి నిర్ణయాలు తీసుకునే అవసరం ఉంది అని తెలిపారు. ఏదేమైనా విద్యార్థులు తమ భవిష్యత్తుని మంచి విద్యాభ్యాసం ద్వారా, మంచి నడవడిక ద్వారా, ఉపాధ్యాయులు సూచించిన మంచి మార్గాలను అనుసరిస్తూ అభివృద్ధి చెందాలని ఆమె ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో గుత్తి మున్సిపల్ చైర్పర్సన్ వన్నూర్ బి తోపాటు పాఠశాల విద్యా కమిటీ చైర్మన్ మరియు సభ్యులు, ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
కీర్తన సరిగమ సరిగమ సాధన సాధించిన శిష్యుల కీర్తన, గురువు గారికి వందనం, పాదాల వద్ద సంకీర్తనం. సరిగమ సరిగమ సాధన సాధించిన శిష్యుల కీర్తన. ససరిరి గగ మమ పపద దని ని సస ససరిరి గగ మమ పపద దని ని సస. శిలలా నీ చెంత చేరాను, శిల్పంల కొండంత ఎదిగాను. శిలలా నీ చెంత చేరాను, శిల్పంల కొండంత ఎదిగాను. పదాలు రాని పెదాలకు, పదాలు రాని పెదాలకు రాగమై తాళమై కచేరి అయ్యాను. సరిగమ సరిగమ సాధన సాధించిన శిష్యుల కీర్తన, సరిగమ సరిగమ సాధన సాధించిన శిష్యుల కీర్తన. అక్షర భిక్ష మోక్షమోకిన క్షణము, నీశ్వర అక్షర భిక్ష మోక్షము, సంగీత శిఖరాలు తాకిన క్షణము. ఎంత నేర్చినా నీ చెంతనే, ఎంత నేర్చినా మీ చెంతనే, గీతమై సంగీతమై కచేరి అయ్యాను. సరిగమ.
ప్రిన్సిపల్ ప్రిన్సిపల్ గారికి, వచ్చిన టీచర్స్కు, వచ్చిన పిల్లల పేరెంట్స్, ఉపాధ్యాయులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. అలాగే ఇక్కడ వచ్చిన మా వెంకటశివ యాదవ్ అన్న గారికి కూడా నా నమస్కారాలు. ఈరోజు ఈ కార్యక్రమము ఎందుకు పెట్టారనేది మీకు తెలిసే ఉంటుంది. పేరెంట్స్ మీటింగు అంటే మనకు ఒక మన పిల్లల కోసము ఒక స్కూల్ నడుపుతున్నారని తెలుసు మీకు. ఆ స్కూలుకు పిల్లలు పంపిస్తున్నారు, కానీ ఆ పిల్లలు ఎలా చదువుతున్నారు లేదు అనేది మీరు కూడా పదహైదు రోజులకు ఒకసారి, నెలకొకసారి వచ్చి వాళ్ళ టీచర్స్ని కనుక్కొని ఎలా చదువుతున్నారు మా పిల్లలు అని ప్రతి ఒక్క పేరెంట్స్ కూడా వచ్చి అడిగే బాధ్యత ఉంది. మీకు చెప్పే బాధ్యత వాళ్ళకు ఉంటుంది, మీ అబ్బాయి మీ అమ్మాయి ఇలా చదువుతున్నారని. అలాగనే ఈరోజు మనం పిల్లల కోసమే ఎంత కష్టపడినా పిల్లల కోసమే, పిల్లలు చదివి చదవాలని కూడా మీ ఉద్దేశం కూడా మీ ఆ తల్లిదండ్రుల్ని సంతోషపెట్టాలని కూడా మీరు కూడా అంతా ఉండాలా. ప్రతి ఒక్కరు కూడా చదువుకొని మంచి భవిష్యత్తులో రావాలని ప్రతి ఒక్క తల్లిదండ్రికి ఉంటుంది. కానీ ప్రతి ఒక్క తల్లిదండ్రి కూడా ఎంతో కష్టపడుతున్నారు మీకోసమే, అది వాళ్ళ కోసం కాదు. వాళ్ళ లైఫ్ అయిపోయింది, మా పిల్లలు బాగుండాలా, మా పిల్లలు బాగా చదువుకోవాలా, పలానా జాబ్ చేయాలా అని వాళ్ళు ఎన్నో కోరికలు ఉంటాయి. ఆ కోరికలన్నీ మీరన్నీ నెరవేర్చే బాధ్యత మీలో ఉంది. పిల్లలంతా కూడా తల్లిదండ్రులు ప్రతి ఒక్కరూ ఈరోజు చదువుకొని మంచి భవిష్యత్తులో ఎదిగిపోవాలని మనమంతా ఎప్పుడు అనుకుంటున్నాం తల్లిదండ్రులు. ఈ సమావేశానికి నన్ను విచ్చేసి ఈ కార్యక్రమానికి నన్ను విచ్చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. అలాగే ఈ ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు. Thank you.
Jhansi గారికి మొదటి బహుమతి. అదేవిధంగా thanks అమ్మా అందించడం జరుగుతున్నది. అదేవిధంగా సులోచన.
కీర్తన సరిగమ సరిగమ సాధన సాధించిన శిష్యుల కీర్తన, గురువు గారికి వందనం, పాదాల వద్ద సంకీర్తనం. సరిగమ సరిగమ సాధన సాధించిన శిష్యుల కీర్తన. ససరిరి గగ మమ పప దని ని స స ససరిరి గగ మమ పప దని ని స స. శిలలా నీ చెంత చేరాను, శిల్పంల కొండంత ఎదిగాను. శిలలా నీ చెంత చేరాను, శిల్పంల కొండంత ఎదిగాను. పదాలు రాని పెదాలకు, పదాలు రాని పెదాలకు రాగమై తాళమై కచేరి అయ్యాను.
సరిగమ సరిగమ సాధన సాధించిన శిష్యుల కీర్తన, సరిగమ సరిగమ సాధన సాధించిన శిష్యుల కీర్తన. అక్షర భిక్ష మోక్షమోకిన క్షణము, నీశ్వర అక్షర భిక్ష మోక్షము సంగీత శిఖరాలు తాకిన క్షణము. ఎంత నేర్చినా నీ చెంతనే, ఎంత నేర్చినా మీ చెంతనే, గీతమై సంగీతమై కచేరి అయ్యాను. సరిగమ.
నెక్స్ట్ వాళ్ళు
ఓకే.
కేశవ బ్యాచ్.